దేవుడు మీకు ఇచ్చిన మాటను నెరవేర్చును గాక. చూడండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయము 15వ వచనంలో ఇలా వ్రాయబడింది. నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును. ఇక్కడ ఒక తీర్మానం కనబడుతుంది. అలాగే దేవుడు ఇచ్చిన మాట అతడు పొందుకోవడం, ఆ మాట నెరవేరింది అని ఇక్కడ ఉన్నటువంటి హిజ్కియా, యూదారాజు అయిన హిజ్కియా మాట్లాడుతున్నాడు. అతడు మరణకరమైన వ్యాధితో, రోగంతో బాధపడుతున్నప్పుడు యెషయా అనే ప్రవక్త వెళ్ళి హెచ్చరిక చేసినప్పుడు వెంటనే దేవుడు మరలా ఆ యొక్క హిజ్కియా ఆ హెచ్చరికని ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన విని దేవుడు హిజ్కియా మళ్ళీ యెషయా ద్వారా మాట్లాడి వెనక్కి వెళ్ళి, ఇదిగో నా కుమారుడికి నువ్వు ఇచ్చిన హెచ్చరికను బట్టి అతడు సరి చేసుకున్నాడు, కాబట్టి నువ్వు మళ్ళీ ఈ వార్త చెప్పు, ఈ ప్రవచనం అతనితో చెప్పు అని దేవుడు యెషయా ద్వారా పంపించిన మాట మళ్ళీ 15 సంవత్సరాలు నీకు ఆయుష్కాలం పెంచుతున్నాను అని దేవుడు మాట్లాడారు. ఆ తర్వాత హిజ్కియా, రాజైన హిజ్కియా ఇక్కడ ఒక కీర్తన అతడు రచించాడు. ఆ రచించిన కీర్తనలో మాట్లాడుతున్నాడు దేవుడు అతని పట్ల చేసిన కార్యాలన్నీ. నేను ఏమందును, ఆయనే మాట ఇచ్చాడు, నా జీవితంలో ఆయనే నెరవేర్చాడు. ఇక మీదట నా జీవిత దినములన్నీ, నా సంవత్సరములన్నీ మెల్లగా గడుపుకుంటాను. అంటే తన జీవితాన్ని తన చిత్తంలో ఎలా పడితే అలాగా మార్చుకొని తన ఆలోచన ప్రకారంగా నడిపించుకున్నాడు తన జీవితాన్ని. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవాలి, ముందుకు దూసుకెళ్ళిపోవాలని. కానీ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తంలో నడిచే ప్రతి జీవితం నిమ్మళంగా, సౌమ్యంగా, ప్రశాంతంగా నడుస్తూ ఉంటుంది ఆ జీవితం. ఆందోళనకరమైన పరిస్థితులు వస్తాయి, కానీ అందులో కూడా ఆందోళనమైన పరిస్థితుల్లో కూడా నిమ్మళంగా ఉండేటట్లుగా ప్రభు చూడండి, నీటి మీద అలలు కొడుతున్నాయి, గాలి వీస్తుంది విస్తారంగా, తుఫాను రేగింది, శిష్యులందరూ కలవరపడుతున్నారు. ఆయన అయితే ఆ యొక్క ఓడ అమరములో దాంట్లో అడుగు భాగంలో ఆయన నిద్రపోతున్నాడు. ఎంత నిమ్మళంగా ఉన్నాడు చూడండి యేసు ప్రభు. అలాంటి ఒక నిమ్మళమైన జీవితం కూడా ఉన్నది మనం ఆయన వైపే గనుక మనం దృష్టి నిలిపితే. ఇక్కడ చూడండి, హిజ్కియా మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నప్పుడు దేవుడు ప్రవక్తను పంపించి హెచ్చరిక చేశాడు. మళ్ళీ వెంటనే అతడు సరి చేసుకున్నాడు. అదే ప్రవక్త ద్వారా మరలా వార్త పంపించాడు, నీకు 15 సంవత్సరాల ఆయుష్కాలం. ఈ రోజు మీ జీవితం అయిపోతుంది అయిపోతుంది అనుకున్నారు. దేవుడు ఇదిగో వాక్కును పంపిస్తున్నాడు మీ జీవితంలో. ఆయన మాట ఇచ్చాడు, నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడు. ఆయన నా జీవితంలో నెరవేర్చాడు, అది మీకు నెరవేరుస్తాడు అని ఇక్కడ ఒక సాక్షిగా నిలబడి, ఇదిగో హిజ్కియా మన మధ్యలో లేకపోయినా రాజైన హిజ్కియా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీకు ఏ వాగ్దానం ఇచ్చాడు? మీరు ప్రార్థించేటప్పుడు దేవుడు ఏం మాట్లాడాడు? తప్పకుండా నెరవేరుస్తాడు. భయపడమాకండి. సమస్యలు చూసి, చుట్టుపక్కల పరిస్థితులు చూసి, లేకపోతే మనుషులు పెట్టే భయాన్ని బట్టి, వారు వేసే నిందలను బట్టి భయపడకండి. అలాగే మీ జీవితంలో ఒకవేళ మీ చిత్తంలో, మీ చిత్త ప్రకారంగా మీరు ఎంతవరకు నడుచుకొని లేనిపోని పరిస్థితులు తెచ్చుకున్నారేమో, ఇక మీదట అలా జరగదు. దేవుడు మాట ఇస్తున్నాడు. మీరు ఆయన మాటను చేత పట్టుకోండి, ఆయన వాగ్దానాలు చేత పట్టుకోండి, స్తుతించండి, ప్రార్థించండి. ఇదిగోండి, ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేరిందని ఇక్కడ సాక్షిగా మాట్లాడుతున్నాడు. ఇక నేను ఏం చేస్తాను? నా సంవత్సరములన్నీ కూడా నేను మెల్లగా నడుచుకుంటాను, ఒక గుణపాఠం నాకు కలిగింది అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేసి ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి తొందర లేకుండా ఆయన చక్కగా పోవు మార్గంలో నడిపించబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. రాజైన హిజ్కియా ద్వారా అతని జీవితంలోనూ జరిగిన కార్యం ద్వారా ఈ దినం మీరు మాట్లాడారు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం కలుగును గాక. నా జీవితం అయిపోయింది అనుకుంటున్న వారికి మరలా మరలా అనేది ఉన్నది అనేటట్లుగా గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నారు తండ్రి. అంతా ముగించబడింది లేదు, ఇంకా ముందుకే నీవు వెళతావు, కదులుతావు అని మీరు నిరీక్షణతో నింపి నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ మాటలు విని ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.